విజయనగరం జిల్లా అంబేద్కర్ జంక్షన్లో సిపిఐ ఆధ్వర్యంలో Maredumilli ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పి కామేశ్వరరావు మాట్లాడుతూ, శాంతి చర్చలకు వచ్చిన మావోయిస్టులను పట్టుకుని అడవులోకి తీసుకెళ్లి ఎన్కౌంటర్ల పేరిట చంపడం దుర్మార్గమని విమర్శించారు. హిడ్మాతో పాటు 13 మంది మరణించారన్న పోలీసుల ప్రకటనపై సందేహాలు వ్యక్తం చేస్తూ, ఇది బూటకపు ఎన్కౌంటర్ అని పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం నరమేధానికి పాల్పడుతోందని ఆయన ఆగ్రహించారు. ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు ప్రారంభించాలని సిపిఐ డిమాండ్ చేసింది. కార్యక్రమంలో అశోక్, అప్పలరాజు, కొండలరావు ఇతర నాయకులు పాల్గొన్నారు.
చర్చలకు పిలుస్తున్న మావోయిస్టులను పట్టించుకున్నటువంటి ఎన్కౌంటర్లు ఆపాలి.
వచ్చిన 11 సంవత్సరాల్లో కేవలం కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలు కాపాడుతూ ఆదాని అంబానీలకి ఇంకా ఎంత పెద్దోళ్ళని చేయాలనేటటువంటి ఆలోచన తప్ప ఈ దేశ ప్రజలు కానీ ఈ దేశ భవిష్యత్తు కానీ ఆయన ఆలోచించటం లేదనేది ఈవేళ మావోయిస్టుల మీద గత 3 సంవత్సరాలుగా తీవ్రమవుతున్నటువంటి ఎన్కౌంటర్లు, దాడులు చూస్తే అర్థమవుతా ఉంది.
కొద్ది కింద దించండి లోగో.
ఇప్పటికీ 500 మంది పైగా మావోయిస్టుల్ని ఈ మోడీ ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది. ఆపరేషన్ కగార్ పేరుతో ఈవేళ ఏదైతే అటవీ సంపదని పెత్తందారులకి దోచిపెట్టడానికి, పెట్టుబడిదారులకు దోచిపెట్టడానికి ఈవేళ ఏజెన్సీలో అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ సంపదని ఈవేళ కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి వారికి అడ్డుగా ఉన్నారనే నెపంతో అక్కడ నివసిస్తున్నటువంటి గిరిజనులను కానీ వారికి అండగా ఉన్నటువంటి మావోయిస్టులను కానీ పూర్తిగా నిర్వీర్యం చేస్తామని చెప్పి వాగ్దానాలు చేసి మార్చి 31 లోపు ఈ దేశంలో నక్సలిజం ఉండదని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి అమిత్ షా గారు ఈవేళ.
ఎన్కౌంటర్పై న్యాయ విచారణ జరపాలి. Maredumilli Encounter న్యాయ విచారణ జరపాలి. Maredumilli Encounter న్యాయ విచారణ జరపాలి.